అందరికీ నమస్కారం, శుభ సాయంత్రం. ఈ వీడియో నేను చాలా బాధపడి చేస్తున్నా. వయోభారంపై నేను చేసినటువంటి వీడియో చాలామంది ఇష్టపడ్డారు. చాలామంది పశ్చాత్తాపపడితే చాలు, పాపాలు మిమ్మల్ని ఏమీ చేయవని నాపై ఎంతో గౌరవంతో చిన్నవాళ్ళు, మధ్య వయసు వాళ్ళు, పెద్దవాళ్ళు, ఆడవాళ్ళు ముఖ్యంగా ఎంతో చక్కగా స్పందించారు. కానీ కొంతమంది, వాళ్ళ పేర్లు అవసరం లేదు, తామేమీ పాపాలు చేయనట్లు, జీవితంలో వాళ్ళు పెద్ద పుణ్యాత్ములైనట్టు, వాళ్ళేదో ఆది శంకరాచార్యుల వారు, రామకృష్ణ పరమహంసల, వివేకానందునిలా, మహాత్మా గాంధీలా ఒక్క తప్పు చేయని వాళ్ళ మాదిరి, ఒక్క పాపము చేయని వాళ్ళ మాదిరి పాపాలు చేయడం ఎందుకు, వాటిని వీడియోలో చెప్పడం ఎందుకు అని నన్ను కుచ్చి కుచ్చి బాధ పెడుతున్నారు. గుండెల్లో ముళ్ళుతో ఇలా కుచ్చినట్లు చివుక్కు చివుక్కుమంటా ఉంది. మీరు నా వీడియోలన్నీ చూశారు. నాకు బుద్ధి తెలిసినప్పటి నుంచి, అంటే జ్ఞాన నేత్రం తెలుసుకున్నప్పటి నుంచి నేను అన్నీ మంచి పనులే చేశా. ఏదో అది చెడు కాలం, ఆ యవ్వనములో కొద్దిగా అందరూ చేసే తప్పులే చేశా. కానీ వాటిని నేను సాకుగా తీసుకొని వయోభారం గురించి చెప్పా. అది ఎవరికైనా సహజమే కదా. చేసిన పాపాలు గంగలో మునిగితే పోతాయా? పాపానికి ఫలితం అనుభవించాలి కదా. ఉప్పు తిన్నవాడు నీళ్లు తాగాలి కదా. మరి నేను ఉన్నదున్నట్లుగా ఒప్పుకున్నాను అని అందరూ మెచ్చుకున్నారు, ఇంత ధైర్యం ఎవ్వరికీ ఉండదు అని. కానీ అదే పనిగా కాకుల్లా కూర్చుతున్నారు కొంతమంది కామెంట్స్ రూపకంగా. వాళ్ళకొక్క మాట చెప్తున్నా, నేను ఎంతోమంది విద్యార్థులకు విద్యాబోధన చేశాను. పేద విద్యార్థులకు చదువుల కోసం నేను ఫీజులు కట్టాను, ఎగ్జామ్స్ ఫీజు కట్టాను, హాస్టల్ ఫీజు కట్టాను.
పుస్తకాలు కొనిచ్చాను, బట్టలు కొనిచ్చాను. మరి తాహతుకు మించి మనం ఏం చేయలేం కదా. అయినా నేను నా తాహతుకు మించి నాకు వస్తున్నటువంటి రాబడిలో ఒక ఇరవై శాతము మంచి పనులకే ఉపయోగించాను. ఎవరైనా గుడి కడుతున్నామని వచ్చినా, లేదు ఏదో శుభకార్యం పెట్టుకున్నాం, వివాహం, కొంచెం సహాయం చేయండి అని వచ్చిన వాళ్ళందరికీ లేదనకుండా మరీ నేను ఎక్కువ దానం ఇచ్చినానని చెప్పుకోను. అసలు చేసిన దానం, చేసిన మంచి చెప్పుకోకూడదు. మనం చేసిన తప్పును ఒప్పుకోవాలి, పశ్చాత్తాపపడాలి. పశ్చాత్తాపానికి మించినటువంటి ఏదీ లేదు. అలా నేను నా యొక్క జీవితాన్ని ఉదాహరణగా తీసుకొని నేటి యువత సన్మార్గంలో నడవాలని, ముఖ్యంగా యవ్వనం చాలా చెడ్డది. బాల్యములో బాల్యం అంటే పిల్లలు దేవుళ్ళతో సమానం. వాళ్ళు చిన్న తప్పులు చేసినా ఏదో కచ్చులాడతారు, కొట్టుకుంటారు, మళ్ళా ఏమే రావే, ఏం రా రారా పోదాం బయటికి అని కలిసిపోతారు. కానీ కక్షలు కార్పణ్యాలు పెట్టుకునేది ఎప్పుడు యవ్వనంలోనే. ఆ సమయంలో నేను మాపై దౌర్జన్యానికి వచ్చిన వాళ్ళ మీద ప్రతీకారం తీర్చుకున్నా. అది ఉడుకు రక్తం ఆ యవ్వనంలో తీర్చుకున్నా. అంతేగాని ఎవరి మీదికి దౌర్జన్యంగా వెళ్ళలేదు, ఎవరిని చెరపట్టలేదు. నేనేం దుర్యోధనుని కాదు, దుశ్శాసనుని కాదు, రావణాసురుని అసలే కాదు. మానవ తప్పిదం, తప్పులు చేయుట మానవ ధర్మం. తప్పులు చేయని వాడెవడు? ఆ భగవంతుడు మాత్రమే. తప్పులు చేయాలి, తిద్దుకోవాలి, పశ్చాత్తాపపడాలి. అందుకే ఆ వయోభారం పైన అంత నేను వివరంగా ఏది దాచుకోకుండా చెప్పాను. కానీ నేను చేసిన మంచిని దాచాను. అది మీరు గమనించాలి. ఇకపై వీడియోలు చేయకూడదు. మంచిని చెబితే ట్రూత్ is bitter అంటారు ఇంగ్లీష్లో. వాడు ఎంత చక్కగా చెప్తాడో కొన్ని సామెతలు. నిజం చేదులా ఉంటుంది, అంతే కదా. కొన్ని నిజాలు మాట్లాడాను, నిష్ఠూరాలు పడుతున్నా కొంతమందికి నచ్చలేదు. ఎందుకంటే వాళ్ళు గొప్ప మహాత్ములు, పుణ్యాత్ములు. అలాంటి వారు ఎక్కడో కోటికో నూటికో ఉంటారు. కాబట్టి దయ ఉంచి అలాంటి కామెంట్స్ చేయకండి. కామెంట్స్ చేసేటట్టుంటే నేను విరమించుకుంటా. శుభం భూయాత్.